సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
నమస్కారం. ఈరోజు మేము శృంగవరపుకోట నియోజకవర్గంలో మా మండల స్థాయి నాయకులతో పాటు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం నుంచి క్యాడర్ని ఇన్వైట్ చేసి మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో ప్రజల ఇష్టాయిష్టాల మేరకు, వాళ్ళ అభిష్టం మేరకు, వాళ్ళ అభిప్రాయం మేరకు నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే ఖచ్చితంగా మేము వెనక మేము ఉన్నాము. ఇన్ని కా ఇన్ని రోజులు, రెండు సంవత్సరాల కాలం పాటు మీరు ఈ నియోజకవర్గంలో కష్టపడి పార్టీని కూడా ఒక స్థాయికి తీసుకొచ్చారు. అలాగే చాలా సేవా కార్యక్రమాలు చేశారు. సో మీ అందరినీ కూడా ఈ సేవా కార్యక్రమాలు లేదా ఈ పార్టీ కార్యక్రమాలు ఆగిపోకూడదంటే మీరు స్వతంత్ర అభ్యర్థిగా ముందుకెళ్తే ఖచ్చితంగా మేము వెనక మేము ఉన్నామని చెప్పి ప్రోత్సహించారు. జనాల అభీష్టం, వాళ్ళ అభిప్రాయం మేరకు మేము ఇండిపెండెంట్గా ఈ ఎస్కోట్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాం. అయితే మీ అందరికీ ఇందాక చెప్పినట్టుగా నేను ఈ స్థాయికి ఎదగడానికి గల ప్రధాన కారణం నారా లోకేష్ గారు. లోకేష్ గారికి ఎప్పుడు జీవితంలో రుణపడి ఉంటాను. ఆయనకి ఎప్పుడూ కూడా నా హృదయంలో ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. అన్ని వేళలా నన్ను గైడ్ చేసి ఈ స్థాయికి తీసుకురావడానికి అతను అతని కృషి చాలా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని నేను వినియోగించుకొని స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుల యొక్క ఇష్టాయిష్టాలను తెలుసుకొని వాళ్ళతో పాటు ఇంతవరకు ప్రయాణించాం. సో అందుకని మరలా క్యాడరు నాయకులు ఎవరైతే నన్ను నాయకుడిగా చేసినటువంటి జనాలు ఉన్నారో, ఎవరైతే నన్ను నాయకుడిని చేసినటువంటి, నేను జనాల నుంచి వచ్చిన నాయకుడిని, మా వారసత్వంగా కానీ లేకపోతే మా కుటుంబంలో కానీ ఎలాంటి వాళ్ళు రాజకీయాల్లో లేరు. నేనే మొదటి రాజకీయ అంటే రాజకీయంగా రాజకీయంగా రావడానికి నేనే మొదటి వ్యక్తిని. సో జనాల నుంచి పెరిగిన నాయకుడిని. సో జనాలు చెప్పినట్టు వినవలసిన బాధ్యత నా మీద ఉంది. ఈ నియోజకవర్గంలో ప్రజలు వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిష్టం మేరకు, అలాగే తెలుగుదేశం కేడర్ అభిష్టం మేరకు నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి మరలా గెలిచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.